హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బంగారు తిరుపతి దేవస్థానానికి వెళ్ళొచ్చాను. చూద్దాం మన లక్కీ గుర్తుపడుతుందా లేదా అనేసి. నేనైతే ఇక్కడ ముడి ఇచ్చేసాను ఫ్రెండ్స్. చూద్దాం మన లక్కీ ఎంత మాత్రం నన్ను గుర్తుపడుతుంది అనేసి. ఊరికే రొంచే భయపెట్టిస్తాను చూడండి సరదాగా మన లక్కీని. నిజంగానే అది గుర్తుపడతలేదు ఫ్రెండ్స్. అక్కడ చూడండి అప్పు తేజు అంతా ఉండారు. అదో చూడండి పరిగెత్తా ఉంది.
లక్కీ ఎవరిడా?
గుండు కట్టే నన్ను చూపిస్తాను ఫ్రెండ్స్ నన్ను కూడా. అది చూడండి, అది ఎవరు అనుకోని యాపక యాపక పరిగెత్తా ఉంది.
వేణు ఈచుడిడా పిలి అది పిల్ల తీసుకోపు.
తీ తీయా. ఏయ్ ఏయ్ రా ఇడ. ఏయ్ గుర్తుపట్టేసింది అది.
లక్కీ ఎవరిడా?
అది ఒకటి రెండు రాయిడా.
లక్కీ ఎవరడా? ఎవరడా?
ఏయ్ ఏయ్
తేజు జరుగు.
ఈడు ఎవరిడా? ఈడు ఎవరు లక్కీ? ఈశ్వరుడా ఈడ ఈడ ఎవరు అబ్బా?
ఏ లక్కీ రాయిడా.
హే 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 ఎవరప్ప నువ్వు?
అది గుర్తు. ఏయ్
సెట్ అవుతలే. లక్కీ రాయిడా
లక్కీ
వస్తుంది రాయిడా మెల్ల.
వచ్చిందా అప్పు?
ఆ, వచ్చింది బాబు.
లక్కీ రాయిడా దా పోతు పోతుంది పోతుంది.
రాయుడా రాయుడా లక్కీ లక్కీ రాయుడా రాయుడా రా. ఏం నీ గుండు కూడా కొట్టకూడదా? నువ్వు గుర్తుపట్టేకట్లే ఉండాల మనుషుల్లో. ఏం లక్కీ, అది అయోమయ స్థితిలో ఉంది మన లక్కీ. వాయిస్ మాత్రం మనోందే, బాడీ మనోంది కాదే అనేసి ఏమన్నా అయోమయంలో ఉంది. ఏయ్ రైట్లా, దీనికి కెట్టెత్తుకుంటే ఏమన్నా గుర్తుపడుతుందేమో.
లక్కీమ్మ ఎవరిడా? అశుడు వేణు, అది వేణు లక్కీ. నీ పక్కన కూడా రాలేపోది. వేణు లక్కీ మన వేణు వేణు వేణు
గుండు కొట్టినది వీడియోలో వచ్చింది అప్పు.
ఆ, వచ్చింది బాబాయ్.
వేణు ఈడు.
లక్కీ నీ ఫ్యాన్స్ హట్ అయిపోతారు, నువ్వు మతిమరుపు అనేసి.
రాయడా.
నువ్వేదో పెద్ద ఏమంటారను జీనియస్సా, నువ్వేదో పెద్ద ఇది అనుకుంటా ఉండారు. నువ్వు ఇప్పుడు గుర్తుపట్టకపోతావు అనుకో, నీ ఫ్యాన్స్ నిన్ను తిడతారు. ఏయ్ రాయుడా లక్కీ లక్కీ
అసలు పక్కన కూడా పోలే.
చూశారు కదా ఫ్రెండ్స్, కొంచెం ఇక్కడ ఇప్పుడు నేను కాస్త బయట వెళ్ళాలి, ఇంకో వీడియో తీసి పెడతాను. మన లక్కీ అయితే గుర్తుపట్టలేదు అంటే అదే ఒక తర చేంజ్ అయిపోయినాను కదా, దానికి ఏమన్నా భయమో ఏమో తెలియలేదు.
దా అని.
ఏయ్ రాయిడా లక్కీ దా ఎడ్రా అమ్మా, ఇట్లా గుర్తుపట్టేదే
మంచిగా మంచిగా దానా
లక్కీ రాయిడా.
ఆడ ఆడ
సరే పైపు ఎత్తుకో అన్న, దీనికి చెప్తా. గుర్తుపట్టేసా పైపు. పైపు ఎత్తుకో అంటే మాత్రం గుర్తుకొస్తుంది దీనికి.
లక్కీ రాయడా దా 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 దా. ఎవరాడా? మన వేణు కదా, వేణు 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 వేణుడు.
ఎత్తుకో అన్న పైపు చెప్తాను దీనికి. ఏ రాయిడా లక్కీ దా. వదిలితే పరిగెత్తావు కుక్కల చేతుల్లో. దాయి పదా ఇంట్లోకే.
అయ్యా లక్కీ ఇంక అట్లా వదిలితే నీ దగ్గరికి ఎట్లా వచ్చేది అది? లక్కీదా
అను గాడి బిగలితే.
ఆడే ఉంది చూడు దాంట్లోనే.